జై శ్రీ దాదాజీ. షిరిడి సాయిబాబా మరియు ధునివాలే దాదాజీ ఆశీర్వాదం ఒక అద్భుత అనుభవం. ఒకసారి పేరి వెంకటేశం దాదాజీ ముందు కూర్చుని ఆయనకు పాదసేవ చేస్తున్నారు. దాదాజీ దివ్య భావంతో ఉన్నారు. ఆయన ముందు నలుగురు ఐదుగురు శిష్యులు మాత్రమే ఉన్నారు. వారు గురుసేవ చేయడానికి తమ వంతు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అకస్మాత్తుగా దాదాజీ కళ్ళు తెరిచి సభలోని వారిని షిరిడీ సాయిబాబా మరియు సద్గురు ధునివాలే దాదాజీ మహారాజులను చూడాలనుకుంటున్నారా అని అడిగారు. సభలోని వారంతా ఒకే స్వరంతో తమ సమ్మతిని తెలిపారు. దాదాజీ వారిని రెండు కుర్చీలు తీసుకువచ్చి తన రెండు వైపులా ఉంచమని చెప్పారు. వారు రెండు గ్లాసుల వేడి పాలు సిద్ధంగా ఉంచాలని కూడా చెప్పారు. వారు అలాగే చేశారు. దాదాజీ కళ్ళు మూసుకోగానే ధునివాలే దాదాజీ ఆయన కుడివైపున, షిరిడీ సాయిబాబా ఆయన ఎడమవైపున కూర్చున్నారు. దాదాజీ ముందు కూర్చున్న వారు కొన్ని క్షణాలు గురు మహిమ చూసి ఆశ్చర్యపోయారు. దాదాజీ జోక్యం చేసుకుని అతిథులకు పాలు ఇవ్వమని వారితో చెప్పారు. వారు సగం గ్లాసు తాగి మిగిలిన సగం ప్రసాదంగా ఉంచారు. కొంత సమయం తర్వాత ఇద్దరు క్యా బర్ఫానీ అబ్ హమ్ జా సక్తే హై. అప్పుడు దాదాజీ భక్తుల అనుమతిని కోరారు మరియు వారు సమ్మతిస్తూ తల ఊపారు. వారు అనుమతి ఇవ్వగానే అకస్మాత్తుగా గురుశక్తితో మాయమయ్యారు. ఈ అనుభవం గురుభక్తి, విశ్వాసం మరియు గురువు యొక్క అద్భుత శక్తులను తెలియజేస్తుంది. గురువు యొక్క కృపతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. జై శ్రీ దాదాజీ.